సార్, నిన్న పెట్రోల్ బంకులు బంద్ అనేసి సడెన్‌గా అంటే ఎవ్వరు ప్రకటించలేదు. సడెన్‌గా చెప్పారు. అంటే ఈ సడెన్‌గా ఇట్లా చెప్పడం వల్ల చాలా మంది వెహికల్స్ ఎవ్వరైనా కూడా ప్రతి వెహికల్ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అసలు ఎందుకు ఇట్లా అంటే హెవీ వెహికల్ లోడ్ ఉన్న వాళ్ళు అంటే ఇబ్బందులు మేము చాలా ఇబ్బందులు పడ్డాం అంటున్నారు. అసలు ఎందుకు ఇట్లా పెట్టాల్సొచ్చింది?
ఏం లేదు, ఈ మధ్య చట్టాలు మార్చారు. మొన్న పార్లమెంట్ సెషన్లో చట్టాలు కొన్ని మారినాయి. దాంట్లో హిట్ అండ్ రన్ కేసు మీద కొన్ని అమెండ్మెంట్స్ చేశారు సెక్షన్లో, ఐపీసీ సెక్షన్లో. ఐపీసీ సెక్షన్ కూడా పేరు మార్చారు, భారత్ సంథింగ్ ఏదో చేశారు. సో దాంట్లో ఏంటంటే హిట్ అండ్ రన్ చేస్తే ఏదో శిక్ష కొంచెం కఠినమైన శిక్ష పెట్టారు. ఇంతకుముందు పెనాల్టీలు ఉండేవి, ఇప్పుడు శిక్ష ఎక్కువ పెట్టారు. సో దాంతో ఏంటంటే ఈ ట్రక్ డ్రైవర్స్ ఎక్కువ జనరల్గా ఏంటంటే హైవేస్ మీద ఎక్కువ హిట్ అండ్ రన్స్ ఎక్కువ ఉంటాయి, అది కూడా ట్రక్స్ ఎక్కువ ఉంటాయి. సో దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే ఇబ్బంది అవుతుందని వాళ్ళందరూ కలిసి ఏదో మొత్తాన్ని బంద్ పెట్టారు. వాళ్ళు బంద్ పెడితే ఇవాళ భారతదేశంలో ట్రక్ డ్రైవర్లు కానీ నడవకపోతే, ఆగిపోతే దేశం స్తంభించిపోతుంది. నీకు మొత్తం ఏది ఉండదు. పెట్రోల్ తర్వాత సంగతి, పెట్రోల్ బంకులకు మన కంగారు ఎక్కువ కాబట్టి ఇక పెట్రోల్ రాకపోతే ఎప్పుడో ఒకప్పుడు పోతుంది కదా, 2 రోజుల్లో కొంప మునిగిపోతే ట్యాంకులు ఫుల్ చేస్తే ఏమైనా అవుతుందో.
హ్మ్.
మన కంగారుతో మనం అందరూ పెట్రోల్ బంకులకు పరిగెత్తారు, మన వాళ్ళంతా, కార్లు ఉన్న వాళ్ళంతా.
అవును.
సో మొత్తం ఊరంతా బంద్ అయిపోయి ట్రాఫిక్ జామ్లు అయిపోయినాయి. బట్ ఏంటంటే ఇది డెఫినెట్గా ఈ ట్రక్ డ్రైవర్ సమస్యలు ఏంటి వాళ్ళని కూర్చోబెట్టుకొని మాట్లాడాలి. ఈ చట్టం చేసినప్పుడు కూడా చట్టం ఏంటి అనేది వాళ్ళతో మాట్లాడుకుని ఉంటే బాగుండేది. వీళ్ళు ఏం మాట్లాడుకుని, అంతకుముందు రైతుల సమస్య కూడా ఇట్లాగే చేసి వాళ్ళు చేశారు. బట్ రైతుల వల్ల దేశానికి నష్టం జరగలేదు కాబట్టి వాళ్ళు ఒక సంవత్సరం రోజులు వాళ్ళని అట్ట ఎండ వానల్లో తడవనిచ్చారు. వీళ్ళని మాత్రం రాత్రికి రాత్రి, ఎందుకంటే వన్ డేలో నీకు కంట్రీ అంతా భయంకరమైన పొజిషన్లోకి వచ్చేసింది.
హ్మ్.
సో ఓవర్ నైట్ రేట్లు పెరిగే పరిస్థితి వచ్చింది. కూరగాయలు ఉండవు, తినడానికి ఏది దొరకదు రేపటి నుంచి, ఆ పరిస్థితి వచ్చేస్తుంది. అందుకని ఇమీడియట్గా వాళ్ళు దిగి వచ్చి మేము మాట్లాడతాం, ఈ దిగి రావటం అంటే కూర్చోబెట్టి మళ్ళీ మాట్లాడతాం భయ్య అని చెప్పారు అంతే.
హ్మ్.
సో ఇవాళ రేపు మాట్లాడతారు, ఏదో చిన్న అమెండ్మెంట్ చేస్తారు.
అంటే దీనివల్ల ప్రభుత్వానికి ఏమన్నా ఉపయోగం ఉందని ఇట్లా చేసారా? లేకుంటే ఇంకేదన్నా కారణం ఉందంటారా?
ఏముండదు వాళ్ళకి, ఏముంటుందో, వాళ్ళు ఎందుకు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు కదా. వాళ్ళు చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. వాళ్ళకి మెజారిటీ ఉంది, వాళ్ళు ఏమైనా చేయొచ్చు, చేస్తారు.
హ్మ్. అంటే చాలా మంది పబ్లిక్ నుంచి వచ్చే టాక్ ఏందనంటే, వీళ్ళు కావాలనే ఇట్లా ఇవన్నీ ఫ్రీగా పెట్టారు కాబట్టి, ఇదోటి మమ్మల్ని ఇట్లా చేయడానికి చేస్తున్నారు. ఆ!
దీనివల్ల వాళ్ళకి ఏం వచ్చేది ఏముండదు. ఏముంటుంది ఇప్పుడు, ఎన్ని హిట్ అండ్ రన్ కేసులు ఉంటే ఎన్ని కోట్లు వస్తుంది, దాని మీద ఆదాయం వచ్చేది పెద్దగా ఏముండదు. బట్ ఏంటంటే హిట్ అండ్ రన్కి డెఫినెట్గా కొంత స్ట్రిక్ట్ మెజర్స్ ఉండాల్సిందన్నమాట నిజం. ఇంతకు ముందు కూడా ఉన్నాయి, ఇప్పుడు ఇంకొంచెం స్ట్రిక్ట్ చేశారు. ఆ స్ట్రిక్ట్ చేసినవి ఏంటంటే ఎట్లా చేయాలి ఏంటనేది కొంచెం చూసుకోవాలి.
సో మరి నాకు యాక్చువల్ నేను డీటెయిల్స్లోకి వెళ్ళలేదు కాబట్టి ఓన్లీ ట్రక్ డ్రైవర్స్ ఎందుకు చేశారంటే, ఇప్పుడు మనం నీకు నాకు కూడా కారు ఉంది, మన ఇద్దరం కొట్టినా కానీ హిట్ అండ్ రన్ కేసులోకి వస్తాం.
ఓకే.
మరి మనకు రాదా, మనం ఎందుకు స్పందించలేదు, వాళ్ళు మాత్రమే ఎందుకు స్పందించారు, ఇవన్నీ కావాలంటే మనం అసలు ఏమి అమెండ్మెంట్ వచ్చింది అనేది మనం చూడాలి. నేను చూడలేదు కాబట్టి నాకు అంతగా తెలియదు. బట్ బేసిక్గా అయితే ఏదో పనిష్మెంట్ పెరిగింది కాబట్టి చేశారు అన్నారు.
అంటే ఇంత సడెన్‌గా ఎందుకు చేయాల్సొచ్చింది సార్? ఇప్పుడు సడెన్‌గా
సడన్ మొన్న అయింది కదమ్మా, మొన్నే అయింది, 10 days అంత అయింది, పార్లమెంట్ లేటెస్ట్ సెషన్లో అయింది.
హ్మ్.
సో అవ్వగానే వాళ్ళు అంటే వాళ్ళు ఇప్పుడు మనకు తెలియనట్టు వాళ్ళకే తెలియదు, డ్రైవర్కి ఏమర్థం అవుతుంది, వాళ్ళ నాయకులు ఎవరో ఉంటారు, వాళ్ళు చూసి మనకు అన్యాయం జరిగింది అనేది చెప్తూ ఉంటారు, మీటింగ్ పెట్టాలి, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
హ్మ్. అవును.
సో 2-3 days నుంచి బంద్ మెల్లిగా స్లో చేసుకుంటూ వచ్చారు. నిన్నటి టోటల్ స్టాప్ చేశారు.
ఓకే.
స్టాప్ చేసేటప్పటికి మొత్తం వెహికల్స్ అన్నీ బంద్ అయిపోయినాయి, పెట్రోల్ బంకులకు పెట్రోల్ రావట్లేదు, డీజిల్ రావట్లేదు, దాంతో అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి.
వెహికల్స్ అన్నీ రోడ్ల మీదకొచ్చేసాయి. హ్మ్. అవును. సో, దానివల్ల వెంటనే క్లియర్ చేశారు. Okay sir. Thank you.
Clear చేయలే, చేస్తామన్నట్టు చేస్తామని చెప్పారు అంతే,
ఓకే. చేస్తామని అంటే జస్ట్ మాటిచ్చారు.
మాట్లాడుకుందాం అన్నారు.
హ్మ్. అంటే మాట్లాడుకుందాం అంటే దాని గురించి ఆలోచిద్దాం అన్నట్టే కాబట్టి, సో, దీని గురించి అయితే ఇంక ప్రాబ్లమ్ లేదు. Okay sir. Thank you so much.